పెద్దలకు, ఈ కార్యక్రమంకి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ జయహో బీసీ కార్యక్రమాలు బయటపడడానికి ముఖ్య ఉద్దేశము ఏదో పార్టీ చెప్పిందనో లేకపోతే పెట్టాలి కాబట్టి పెట్టాలి అనే ఉద్దేశంతో ఇక్కడ మేము పెట్టట్లేదు. నేను చాలా ఈ బీసీ కార్యక్రమం ఏదైతే జయహో బీసీ కార్యక్రమం ఉందో దీని గురించి చాలా లోతుగా వెళ్ళి చదవడం జరిగింది, చర్చ చేయడం జరిగింది, పెద్ద మనుషులతో మాట్లాడడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ఈరోజు బీసీలకి జరిగే అన్యాయము, బీసీలకి జరిగే అన్యాయం కావచ్చు, బీసీలకి జరిగే అన్యాయము, ఎస్సీలకి జరిగే అన్యాయము, మైనారిటీలకి జరిగే అన్యాయము, ఈ రాష్ట్ర ప్రజలకి జరిగే అన్యాయము ఈరోజు ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మనమందరం కూడా సైనికుల్లాగా పనిచేయాల్సిన అవసరం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ 75 రూపాయల నుంచి 200 రూపాయలకి పెన్షన్ పెంచినందుకు కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ నాయకులు కొన్ని వందల వేల లక్షల సార్లు ప్రచారం చేసి అధికారంలోకి రావడం జరిగింది. కానీ అదే 200 పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 200 పెన్షన్ 2000కి చేస్తే మనం మాట్లాడము, సరిగ్గా ప్రజల్లోకి తీసుకెళ్ళకపోయినాము. ఈరోజు ఈ కార్యక్రమాల్లో ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే బీసీలకి, ప్రజలకి, రాష్ట్రానికి జరిగే అన్యాయము కేవలం
మీరు ప్రజలకి తెలియజేయాల. ఈరోజు ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరు ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేయాల్సింది ఇంకొకటి ఏంటంటే, ఈరోజు భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, శోభమ్మ కావచ్చు, ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మాకు చెప్పిన పాఠం ఒకటే ఒకటి, మన గడప తొక్కి లోపలికి వచ్చిన వాడు ఎవరైనా సరే మన వాళ్ళు ఫస్ట్, ఆ తర్వాతనే వాళ్ళ కులం గాని గోత్రం గాని ఇంకొకటి గాని మనం చూడాలా. ఈరోజు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా, ఇబ్బందులో ఉన్న వాళ్ళని మనం ఆదుకోవాలా, మనం అనుకున్న వాళ్ళ కోసము ఎంత దూరమైనా సరే మనం పోరాటం చేయాలని చెప్పి నా తల్లిదండ్రులు నాకు నేర్పించింది. ఈరోజు వాళ్ళిద్దరూ లేకపోయినా ఈ రాష్ట్రంలో మనము గట్టిగా రాజకీయాలు చేసి అందరికి పోటీగా మనం ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే దానికి ముఖ్య కారణము మీరందరూ. ప్రజలు, కార్యకర్తలు లేకపోతే ఈ రోజు ఈ 5 సంవత్సరాలు మనం లాక్కోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. మీరందరూ గట్టిగా మొండిగా ఉన్నారు కాబట్టే ఈరోజు మేము రాజకీయాలు చేయగలుగుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మన గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి చెప్పినా కూడా ఈరోజు ఒక తండ్రి స్థానంలో, ఒక అన్న స్థానంలో వాళ్ళిద్దరూ ఉండి మనల్ని కాపాడుకుంటా, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఈ రోజు ఆలగడ్డ అంటే మనది, ఆలగడ్డని మనం జాగ్రత్తగా చూసుకోవాలని ఒక భావన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పార్టీ ఆదుకోవడం వల్లే, పార్టీ ఉండడం వల్లనే ఈ రోజు రాజకీయాలు చేయగలుగుతున్నాం. మనమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి అన్ని విధాలుగా కూడా కృషి చేయాలా, సైనికుల్లాగా పనిచేయాలా. ఈరోజు ఇక్కడ గెలవడం కాదు మనకి ముఖ్యం, అక్కడ కుర్చీలో చంద్రబాబు నాయుడు గారిని కూర్చోబెట్టాలా, లోకేష్ అన్న గారి నాయకత్వంలో మనమందరం కూడా నడవాలా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, ఈ రాష్ట్ర ప్రజలను కాపాడుకోవాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంకి మీరందరూ వచ్చినారు. మీరు నేను చెప్పినవన్నీ విన్నారు కదా, విన్నారా పడుకున్నారా? అది విన్న ప్రతి ఒక్క అంశం కూడా
గ్రామాలలో రైతులతో మాట్లాడాలా, మహిళలతో మాట్లాడాలా, బీసీలతో, ఎస్సీలతో, మైనారిటీలతో అందరితో కూడా మాట్లాడి ఈ రాష్ట్రానికి జరిగే అన్యాయము ప్రజల్లోకి చాలా గట్టిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బీసీలే కాదు, ఎవరు బాగుపడుతున్నారు ఈ ప్రభుత్వంలో? బీసీలు బాగుపడినారా, ఎస్సీలు బాగుపడినారా, మైనారిటీలు బాగుపడినారా, రెడ్డి గారు బాగుపడినారా? ఎవరు బాగుపడినారు? ఎవరు బాగుపడలేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. రాక్షస పరిపాలన ఎందుకంటున్నామంటే తన మన తేడా లేకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎదగాలంటే ప్రతి ఒక్కరిని కూడా తొక్కుకుంటూ వెళ్ళాలి ఒక ఆలోచనతో ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. ఏ ప్రాంతంలో, ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. నిన్నటికి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చిందని చెప్పేసి మరి ఏ విధంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ఎంత దారుణంగా ప్రెస్ మీట్ పెట్టి మరి ఒక పత్రికా విలేకరిని నీ కాలు ఎరగొట్టిస్తాను, నీ అంతు చూస్తాను, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే నువ్వు రోడ్డు మీద తిరగకుండా చూస్తానని మీడియా మిత్రులను ఓపెన్ గా బెదిరిస్తున్నారంటే మరి ఈ పరిపాలన ఏ స్థాయికి వెళ్తుందని ఒకసారి మనం అందరం కూడా ఆలోచించాలా. విలేకరులకే భద్రత లేనప్పుడు, విలేకరులకే మర్యాద లేనప్పుడు రేపు పొద్దున సామాన్య ప్రజలకు ఏం మర్యాద ఇస్తారు, ఏ విధంగా పరిపాలన ఉంటుందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక భయాన్ని ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో పెడుతున్నారు. ఈరోజు ఆ భయం ద్వారా పరిపాలన చేయాలా, ప్రజల్ని భయపెట్టించి పరిపాలన చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఈరోజు ఎంతమంది మీద దాడులు చేయలేదండి? ఈరోజు ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు, ఎక్కడ చూసినా కూడా దాడులు చేస్తున్నారు. అంటే ఒక చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా కూడా కేసులు పెట్టే స్థాయికి ఈరోజు వచ్చినారు. అంటే మన స్వేచ్ఛని తీసేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం చూసుకుంటే దాదాపుగా 75,760 కోట్లు బీసీ సప్లాన్ నిధులు దారి మళ్లించడం జరిగింది. ఈ దారి మళ్లించడం అంటే ఏదో మళ్ళీ ప్రజలకు ఉపయోగించేవి ఏ కార్యక్రమాలు చేయలేదు. ఈ 75,000 కోట్లు నిజంగంటే బీసీలకి ఉపయోగించింటే ఎన్నో బీసీ కుటుంబాలు బాగుపడే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరూ కూడా చూసే ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లకి
ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోగలుగుతారు. ఎందుకంటే బీసీలకు ఆ విధంగా ఆదుకున్నారు తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో దాదాపుగా 14 లక్షల ఎకరాలు కబ్జాకి గురైంది. అసైన్ భూములు 14 లక్షల ఎకరాలు కబ్జాకి గురైతే దాంట్లో ఎక్కువ శాతము ఇబ్బందులు పడింది బీసీ సోదరులు. మరి దానికి ఏమని సమాధానం చెప్తారని చెప్తే ఇంతవరకు ఎవరు కూడా ముందుకొచ్చి సమాధానం చెప్పలేని పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు 70,000 బీసీ బ్యాక్లాగ్ లో పోస్టులు భర్తీ చేయలేదు. ఈ ఎందుకు భర్తీ చేయలేదు అంటే దానికి సమాధానం లేదు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చి మీడియా మిత్రులతో మాట్లాడుతూనే కదా, ప్రజల గురించి మాట్లాడుతూనే కదా. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే తప్ప బీసీలలో ఉన్న చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎట్లా తెప్పియాలా, బీసీ వర్గాలని ముందుకు ఎట్లా తీసుకురావాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఏమనంటే కార్పొరేషన్లు పెట్టామంటారు. ఈ మనకన్నా కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి, ఆడ కార్పొరేషన్లు సంబంధించిన చైర్మన్లకు కానీ వాళ్ళకున్న మెంబర్లకు కానీ కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. కాఫీ ఇచ్చే నాదుడు లేడు. ఇంకా నిధుల నుంచి వస్తాయి, మీకు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు బయటికి వస్తారు? కేవలము ఆ కార్పొరేషన్ని వాడుకొని మళ్ళీ అప్పు చేయడానికి ఆ కార్పొరేషన్లు పెట్టారే తప్ప బీసీలకి న్యాయం చేయడానికి కాదని మీరందరూ కూడా గుర్తు పెట్టుకోవాలా. అంతేకాకుండా 13 బీసీ భవనాలు నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. చాలా చోట్ల నిర్మాణం మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 13 బీసీ భవనాలు, దాదాపుగా 1000కి పైన కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా మధ్యలోనే ఆపేయడం జరిగింది. దీనికి ఏమైనా సమాధానం చెప్తారంటే ఏమి సమాధానం లేదు.
అన్నిటికన్నా ముఖ్యమైనది విదేశీ విద్య గుర్తుందా? విదేశీ విద్య పథకం గుర్తుందా లేదా? ఎంతో మంది పేద విద్యార్థులు పక్క దేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే ఒక కల, ఆ కళని నిజం చేయాలని చెప్పి విదేశీ విద్య పథకం ద్వారా పేద పిల్లలని విదేశాలకు పంపించి అక్కడ చదివించడానికి ఒక మంచి పథకం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణంగా ఆలోచన కూడా లేకుండా మధ్యలోనే ఆ పథకాన్ని ఆపేయడం వల్ల చదువుకున్న పిల్లలందరూ కూడా మధ్యలోనే చదువు ఆపేసి మన దేశానికి తిరిగి రావడం జరిగింది. మధ్యలో రావడం వల్ల ఇక్కడ చదువు ముందుకు వెళ్ళలేక చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన కర్మ ఈరోజు మన రాష్ట్రంలో పిల్లలకు పట్టింది. రాజధాని లేని రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. అప్పుల రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెడతారనేవాళ్ళు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్యాయాలు, కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈరోజు మన రాష్ట్రం మారింది. ఈరోజు స్కూల్లో చిన్నపిల్లల్ని ప్రశ్నిస్తారు, మన రాజధాని ఏంది అని చెప్పి మాట్లాడతారు. ఈ రోజు రాజధాని అంటే నేను చెప్పలేను, మీరు చెప్పలేరు, ముఖ్యమంత్రి చెప్పలేని పరిస్థితి కనపడుతుంది. నిజంగంటే ఏం కర్మ పట్టింది మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకి? ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చి మన నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాం. ఈరోజు మనల్ని మన నెత్తి మీద చేతులు పెట్టి ఈ రోజు పాతాళంకి మనల్ని తొక్కేస్తున్నారు. మన రాష్ట్రంలో పిల్లలు, మీరు ఒక్కొక్కటి ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి ఒక్క కుటుంబం పైన, మీ కుటుంబం, మీ కుటుంబం, మీ కుటుంబం, మీ కుటుంబం, ప్రతి ఒక్క కుటుంబం పైన సంవత్సరానికి 2,80,000 రూపాయలు అప్పు ఇప్పుడు మనకు ఉందని మీకు ఎవరికి కూడా తెలియదు. మీకు తెలియకుండానే మీ జోబులో నుంచి డబ్బులు పోతున్నాయి. మీకు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి గారు మీ జోబులో చేయబెట్టి డబ్బులు లాక్కునే పరిస్థితి. ఒక్కొక్క కుటుంబంకి 2,80,000 రూపాయలు అప్పు మీరు చేయకపోయినా మీ తరపున జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తున్నాడు. ఆ అప్పు తీర్చాల్సింది ఎవరు? మీరు కాదు, మీ పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు రేపు పొద్దున ఉద్యోగాలు వస్తే వాళ్ళు కట్టాల్సిన పరిస్థితి. ఈ రోజు ఆయన లక్షల కోట్లు అప్పు చేస్తుంటే ఆ భారం అంతా చదువుకున్న పిల్లల మీద పడుతుంది, ఉద్యోగాలు చేస్తున్న పిల్లల మీద పడుతుంది, వచ్చే తరాల మీద ఆ భారం పడుతుంది. నిజంగంటే ఇది ఎంత దారుణమైన పరిస్థితి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ లో ఉంది అంటే, పక్క రాష్ట్రాలు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ అంటే అమ్మో మనకు పోటీగా వస్తుందని చెప్పి వాళ్ళు జాగ్రత్త పడేవాళ్ళు. కానీ ఇప్పుడు పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ చూసి జాలి పడుతున్నారు, అయ్యో పాపం అంటున్నారు, మీకు ముష్టి వేస్తామంటున్నారు. ఇది మన రాష్ట్ర పరిస్థితి ఈ రోజు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికి మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు
ఖర్చు పెట్టినారు పబ్లిసిటీ కోసం. వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు చూసుకుంటే కొన్ని లక్షల కుటుంబాలు కాపాడుకోవడానికి అవకాశం ఉండేది. ఈ 75,000 కోట్లు బీసీలకు వాడింటే ఎన్నో కుటుంబాలు బాగుపడేవి, ఎంతో మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చేవి, ఎంతో మంది మహిళలు బాగుపడేవాళ్ళు. కానీ అదంతా లేకుండా ఈ 70,000 కోట్లు కేవలం వాళ్ళకి వాళ్ళ జోబులు నింపుకోవడానికి వాడుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆదరణ లాంటి ఎన్నో పథకాలు దాదాపుగా 34 పథకాలు బీసీలకు సంబంధించిన పథకాలు రద్దు చేయడం జరిగింది. ఎందుకు రద్దు చేశారని చెప్పి అడిగితే దానికి సమాధానం లేదు. కానీ బీసీలు మా వెంటున్నారు, బీసీలు మా వెన్నుముక్క, బీసీల కోసం మేము ప్రాణాలు ఇస్తాము, బీసీ లేకపోతే మా పార్టీ లేదని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఈ రోజు బీసీలు వెన్నెముక విరిచి ఇళ్లలో కూర్చోబెడుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం అని మీరందరూ కూడా గ్రహించాలా. అంతేకాకుండా రిజర్వేషన్లు, ఈరోజు బీసీల మీద మీకు అంత ప్రేమే ఉంటే, బీసీలు ముందుకు వచ్చి రాజకీయంగా ఉండాలని అంత ప్రేమ మీకు ఉండింటే 34% రిజర్వేషన్ ఉన్న బీసీ రిజర్వేషన్లు 24% ఎందుకు తగ్గించారు అని కూడా ఈ సందర్భంగా మేము వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. దాని గురించి సమాధానం ఉండదు. అంటే బీసీలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులకి మంత్రి పదవి ఇస్తే అందరు బీసీలకి న్యాయం చేసినట్ట? ఊరికే ఆ కుర్చీలలో కూర్చోబెడతారు, వాళ్ళ తరపున ఎటువంటి పని కానివ్వరు, వాళ్ళ మీద ఇంకొక పెత్తనం పెట్టడము వాళ్ళ కుటుంబ సభ్యులను పెడతారు. నిజంగా బీసీలను మంత్రులుగా చేసిన తర్వాత ఆ బీసీ మంత్రి ద్వారా ఎంతమంది బీసీలకి మీరు మేలు చేయగలిగినారు, ఎంతమంది బీసీ కుటుంబాలని మీరు ఆదుకోగలిగినారో ఏమైనా లెక్క చెప్పగలుగుతారంటే దానికి లెక్క లేదు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే కేవలము బీసీలని ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే వాడుకుంటున్నారు. ఈరోజు బీసీ అంటే బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలుగా ఈరోజు గర్వంగా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోగలుగుతారు. ఎందుకంటే బీసీలకు ఆ విధంగా ఆదుకున్నారు తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో దాదాపుగా 14 లక్షల ఎకరాలు కబ్జాకి గురైంది. అసైన్ భూములు 14 లక్షల ఎకరాలు కబ్జాకి గురైతే దాంట్లో ఎక్కువ శాతము ఇబ్బందులు పడింది బీసీ సోదరులు. మరి దానికి ఏమని సమాధానం చెప్తారని చెప్తే ఇంతవరకు ఎవరు కూడా ముందుకొచ్చి సమాధానం చెప్పలేని పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు 70,000 బీసీ బ్యాక్లాగ్ లో పోస్టులు భర్తీ చేయలేదు. ఈ ఎందుకు భర్తీ చేయలేదంటే దానికి సమాధానం లేదు. ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చి మీడియా మిత్రులతో మాట్లాడుతూనే కదా, ప్రజల గురించి మాట్లాడుతూనే కదా. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడమే తప్ప బీసీలలో ఉన్న చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎట్లా తెప్పియాలా, బీసీ వర్గాలని ముందుకు ఎట్లా తీసుకురావాలన్న ఆలోచన ఎవరికి లేదు. ఏమనంటే కార్పొరేషన్లు పెట్టామంటారు. ఈ మనకన్నా కూర్చోడానికి కుర్చీలు ఉన్నాయి. ఆడ కార్పొరేషన్లో సంబంధించిన చైర్మన్లకు కానీ వాళ్ళకున్న మెంబర్లకు కానీ కూర్చోడానికి కుర్చీలు కూడా లేవు. కాఫీ ఇచ్చే నాదుడు లేడు. ఇంకా నిధుల నుంచి వస్తాయి, మీకు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు బయటికి వస్తారు? కేవలము ఆ కార్పొరేషన్ ని వాడుకొని మళ్ళీ అప్పు చేయడానికి ఆ కార్పొరేషన్లు పెట్టారే తప్ప బీసీలకి న్యాయం చేయడానికి కాదని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. అంతేకాకుండా 13 బీసీ భవనాలు నిర్మించడానికి చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. చాలా చోట్ల నిర్మాణం మొదలు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 13 బీసీ భవనాలు, దాదాపుగా 1000కి పైన కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా మధ్యలోనే ఆపేయడం జరిగింది. దీనికి ఏమైనా సమాధానం చెప్తారంటే ఏమి సమాధానం లేదు. అన్నిటికన్నా ముఖ్యమైనది విదేశీ విద్య గుర్తుందా? విదేశీ విద్య పథకం గుర్తుందా లేదా? ఎంతో మంది పేద విద్యార్థులు పక్క దేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే ఒక కళ, ఆ కళని నిజం చేయాలని చెప్పి విదేశీ విద్య పథకం ద్వారా పేద పిల్లలని విదేశాలకు పంపించి అక్కడ చదివించడానికి ఒక మంచి పథకం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో రావడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దారుణంగా ఆలోచన కూడా లేకుండా మధ్యలోనే ఆ పథకాన్ని ఆపేయడం వల్ల చదువుకున్న పిల్లలందరూ కూడా మధ్యలోనే చదువు ఆపేసి మన దేశానికి తిరిగి రావడం జరిగింది. మధ్యలో రావడం వల్ల ఇక్కడ చదువు ముందుకు వెళ్ళలేక చాలా మంది పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకోవాల్సిన కర్మ ఈరోజు మన రాష్ట్రంలో పిల్లలకు పట్టింది. రాజధాని లేని రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. అప్పుల రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. గతంలో ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నం పెడతారనే వాళ్ళు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ అంటే అప్పులు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్యాయాలు, కేవలం అడ్రస్ గా ఈరోజు మన రాష్ట్రం మారింది. ఈరోజు చిన్నపిల్ల స్కూల్లో చిన్నపిల్లల్ని ప్రశ్నిస్తారు, మన రాజధాని ఏంటి అని చెప్పి మాట్లాడతారు. ఈ రోజు రాజధాని అంటే నేను చెప్పలేను, మీరు చెప్పలేరు, ముఖ్యమంత్రి చెప్పలేని పరిస్థితి కనపడుతుంది. నిజంగా ఏ కర్మ పట్టింది మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రజలకి? ఒక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చి మన నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాం. ఈరోజు మనల్ని మన నెత్తి మీద చేతులు పెట్టి ఈ రోజు పాతాళంలోకి మనల్ని తొక్కేస్తున్నారు. మన రాష్ట్రంలో పిల్లలు, మీరు ఒక్కొక్కటి ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి ఒక్క కుటుంబం పైన, మీ కుటుంబం, మీ కుటుంబం, మీ కుటుంబం, మీ కుటుంబం, ప్రతి ఒక్క కుటుంబం పైన సంవత్సరానికి 2,80,000 రూపాయలు అప్పు ఇప్పుడు మనకు ఉంది అని మీకు ఎవరికి కూడా తెలియదు. మీకు తెలియకుండానే మీ జోబులోంచి డబ్బులు పోతున్నాయి. మీకు తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి గారు మీ జోబులో చేయబెట్టి డబ్బులు లాక్కునే పరిస్థితి. ఒక్కొక్క కుటుంబం 2,80,000 రూపాయలు అప్పు మీరు చేయకపోయినా మీ తరపున జగన్మోహన్ రెడ్డి అప్పు చేస్తున్నాడు. ఆ అప్పు తీర్చాల్సింది ఎవరు? మీరు కాదు, మీ పిల్లలు, చదువుకుంటున్న పిల్లలు రేపు పొద్దున ఉద్యోగాలు వస్తే వాళ్ళు కట్టాల్సిన పరిస్థితి. ఈ రోజు ఆయన లక్షల కోట్లు అప్పు చేస్తుంటే ఆ భారం అంతా చదువుకున్న పిల్లల మీద పడుతుంది, ఉద్యోగాలు చేస్తున్న పిల్లల మీద పడుతుంది, వచ్చే తరాల మీద ఆ భారం పడుతుంది. నిజంగా ఇది ఎంత దారుణమైన పరిస్థితి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ లో ఉంది అంటే, పక్క రాష్ట్రాలు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ అంటే అమ్మో మనకు పోటీగా వస్తుందని చెప్పి వాళ్ళు జాగ్రత్త పడేవాళ్ళు. కానీ ఇప్పుడు పక్క రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ చూసి జాలి పడుతున్నారు, అయ్యో పాపం అంటున్నారు, మీకు ముష్టి వేస్తామంటున్నారు. ఇది మన రాష్ట్ర పరిస్థితి ఈ రోజు అని చెప్పి కూడా సందర్భంగా మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయము మీరు ప్రజలకి తెలియజేయాల. ఈరోజు ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ప్రతి ఒక్కరు, ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియజేయాల్సింది ఇంకొకటి ఏంటంటే, ఈరోజు భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, శోభమ్మ కావచ్చు, ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి మాకు చెప్పిన పాఠం ఒకటే ఒకటి, మన గడప తొక్కి లోపలికి వచ్చిన వారు ఎవరైనా సరే మన వాళ్ళు ఫస్ట్, ఆ తర్వాతనే వాళ్ళ కులం కానీ గోత్రం కానీ ఇంకొకటి కానీ మనం చూడాలా. ఈరోజు కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకోవాలా, ఇబ్బందులు ఉన్న వాళ్ళని మనం ఆదుకోవాలా, మనం అనుకున్న వాళ్ళ కోసము ఎంత దూరమైనా సరే మనం పోరాటం చేయాలని చెప్పి నా తల్లిదండ్రులు నాకు నేర్పించింది. ఈరోజు వాళ్ళిద్దరు లేకపోయినా ఈ రాష్ట్రంలో మనము గట్టిగా రాజకీయాలు చేసి అందరికీ పోటీగా మనం ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే దానికి ముఖ్య కారణము మీరందరూ. ప్రజలు, కార్యకర్తలు లేకపోతే ఈ రోజు ఈ 5 సంవత్సరాలు మనం లాక్కోవడానికి చాలా ఇబ్బంది అయ్యేది. మీరందరూ గట్టిగా మొండిగా ఉన్నారు కాబట్టి ఈరోజు మేము రాజకీయాలు చేయగలుగుతున్నాం. అంతేకాకుండా ఈ రోజు ఈ 5 సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మన గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా ఎన్ని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి చెప్పినా కూడా ఈ రోజు ఒక తండ్రి స్థానంలో, ఒక అన్న స్థానంలో వాళ్ళిద్దరూ ఉండి మనల్ని కాపాడుకుంటా, కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఈ రోజు ఆళ్లగడ్డ అంటే మనది, ఆళ్లగడ్డని మనం జాగ్రత్తగా చూసుకోవాలన్న ఒక భావన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి రావడం జరిగింది.
కూడా మాట్లాడి ఈ రాష్ట్రానికి జరిగే అన్యాయము ప్రజల్లోకి చాలా గట్టిగా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు బీసీలే కాదు, ఎవరు బాగుపడుతున్నారు ఈ ప్రభుత్వంలో? బీసీలు బాగుపడినారా, ఎస్సీలు బాగుపడినారా, మైనారిటీలు బాగుపడినారా, రెడ్డి గారు బాగుపడినారా? ఎవరు బాగుపడినారు? ఎవరు బాగుపడలేదు.
ఈరోజు ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. రాక్షస పరిపాలన ఎందుకు అంటున్నామంటే తన మన తేడా లేకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎదగాలంటే ప్రతి ఒక్కరిని కూడా తొక్కుకుంటూ వెళ్ళాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు వైసీపీ నాయకులు ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలన జరుగుతుంది. ఏ ప్రాంతంలో, ఏ జిల్లాలో, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కూడా అరాచకాలు ఎక్కువైపోతున్నాయి. నిన్నటికి నిన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చిందని చెప్పేసి మరి ఏ విధంగా ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ఎంత దారుణంగా ప్రెస్ మీట్ పెట్టి మరి ఒక పత్రికా విలేకరిని నీ కాలు ఎరగొట్టిస్తాను, నీ అంతు చూస్తాను, రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే నువ్వు రోడ్డు మీద తిరగకుండా చూస్తానని మీడియా మిత్రులను ఓపెన్ గా బెదిరిస్తున్నారంటే మరి ఈ పరిపాలన ఏ స్థాయికి వెళ్తుందని ఒకసారి మనమందరం కూడా ఆలోచించాలా. విలేకరులకే భద్రత లేనప్పుడు, విలేకరులకే మర్యాద లేనప్పుడు రేపు పొద్దున సామాన్య ప్రజలకి ఏం మర్యాద ఇస్తారు, ఏ విధంగా పరిపాలన ఉంటుందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక భయాన్ని ఈరోజు ప్రతి ఒక్క ఇంట్లో పెడుతున్నారు. ఈరోజు ఆ భయం ద్వారా పరిపాలన చేయాలా, ప్రజల్ని భయపెట్టించి పరిపాలన చేయాలన్న ఒక ఆలోచనలో ఉన్నారు. ఈరోజు ఎంతమంది మీద దాడులు చేయలేదండి? ఈరోజు ఎస్సీల మీద దాడులు, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు, ఎక్కడ చూసినా కూడా దాడులు చేస్తున్నారు. అంటే ఒక చిన్న సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా కూడా కేసులు పెట్టే స్థాయికి ఈరోజు వచ్చినారు. అంటే మన స్వేచ్ఛని తీసేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా బీసీలకు జరుగుతున్న అన్యాయం చూసుకుంటే దాదాపుగా 75,760 కోట్లు బీసీ సప్లాన్ నిధులు దారి మళ్లించడం జరిగింది. ఈ దారి మళ్లించడం అంటే ఏదో మళ్ళీ ప్రజలకి ఉపయోగించేవి ఏ కార్యక్రమాలు చేయలేదు. ఈ 75,000 కోట్లు నిజంగంటే బీసీలకి ఉపయోగించింటే ఎన్నో బీసీ కుటుంబాలు బాగుపడే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరూ కూడా చూసే ఉంటారు, ఎక్కడ పడితే అక్కడ బిల్డింగ్లకి వాళ్ళ పార్టీ పెయింట్ కొడుతున్నారు, పెయింట్ తీసేస్తున్నారు. దానికి కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినారు. పబ్లిసిటీ కోసం వాళ్ళు ఖర్చు పెట్టిన డబ్బులు చూసుకుంటే కొన్ని లక్షల కుటుంబాలు కాపాడుకోవడానికి అవకాశం ఉండేది. ఈ 75,000 కోట్లు బీసీలకి వాడింటే ఎన్నో కుటుంబాలు బాగుపడేవి, ఎంతో మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చేవి, ఎంతో మంది మహిళలు బాగుపడేవాళ్ళు. కానీ అదంతా లేకుండా ఈ 70,000 కోట్లు కేవలం వాళ్ళకి వాళ్ళ జోబులు నింపుకోవడానికి వాడుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆదరణ లాంటి ఎన్నో పథకాలు దాదాపుగా 34 పథకాలు బీసీలకు సంబంధించిన పథకాలు రద్దు చేయడం జరిగింది. ఎందుకు రద్దు చేశారని చెప్పి అడిగితే దానికి సమాధానం లేదు. కానీ బీసీలు మా వెంటున్నారు, బీసీలు మా వెన్నెముక, బీసీల కోసం మేము ప్రాణాలు ఇస్తాము, బీసీలు లేకపోతే మా పార్టీ లేదని వైసీపీ నాయకులు చెప్తున్నారు. ఈ రోజు బీసీలు వెన్నెముక విరిచి ఇళ్లల్లో కూర్చోబెడుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం అని మీరందరూ కూడా గ్రహించాలా. అంతేకాకుండా రిజర్వేషన్లు, ఈరోజు బీసీల మీద మీకు అంత ప్రేమే ఉంటే, బీసీలు ముందుకొచ్చి రాజకీయంగా ఉండాలని అంత ప్రేమ మీకు ఉండింటే 34% రిజర్వేషన్ ఉన్న బీసీ రిజర్వేషన్లు 24%కి ఎందుకు తగ్గించారు అని కూడా ఈ సందర్భంగా మేము వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. దాని గురించి సమాధానం ఉండదు. అంటే బీసీలకు సంబంధించిన కొంతమంది వ్యక్తులకి మంత్రి పదవి ఇస్తే అందరు బీసీలకి న్యాయం చేసినట్ట? ఊరికే ఆ కుర్చీలలో కూర్చోబెడతారు, వాళ్ళ తరపున ఎటువంటి పని కానివ్వరు, వాళ్ళ మీద ఇంకొక పెత్తనము వాళ్ళ కుటుంబ సభ్యులను పెడతారు. నిజంగా అంటే బీసీలను మంత్రులుగా చేసిన తర్వాత ఆ బీసీ మంత్రి ద్వారా ఎంతమంది బీసీలకి మీరు మేలు చేయగలిగినారు, ఎంతమంది బీసీ కుటుంబాలని మీరు ఆదుకోగలిగినారో ఏమైనా లెక్క చెప్పగలుగుతారంటే దానికి లెక్క లేదు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే కేవలము బీసీలని ఓట్లు వేయించుకోవడానికి మాత్రమే వాడుకుంటున్నారు. ఈరోజు బీసీ అంటే, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలుగా.